కడప జిల్లా దువ్వూరు మండలం కృష్ణంపల్లి గ్రామంలో జమాల్ వలీ స్వామివారి ఉర్సు మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ యొక్క బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా సేద్యపెద్దుల విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ గౌరవనీయులు వెన్నపూస పెద్ద పుల్లారెడ్డి గారు, వెన్నపూస చిన్న పుల్లారెడ్డి గారు, వెన్నపూస సాయినాథ్ రెడ్డి గారు, వెన్నపూస రమ్యశ్రీ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క బండలాగుడు పోటీలు నిర్వహించడం జరిగింది. గౌరవనీయులు వెన్నపూస కుటుంబ సభ్యులకు పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈవేళ సేద్యపెద్దుల విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు బోరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, దువ్వూరు టీడీపీ ఇన్ఛార్జ్ గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా కంబైన్. ధర్మాపురం దస్తగిరి గారు, పెద్ద బాకరాపేట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత 3430 అడుగుల దూరాన్ని లాగి 30,000 రూపాయలు, 30,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ ఒకసారి. Thank you అండి. గౌరవనీయులు వెన్నపూస పెద్ద పుల్లారెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్ రా. కూర్చో నువ్వు కొంచెం. ఓకే. వారు దుత్తలూరు పీరయ్య గారు, రాచినాయపల్లి, పశువుల బాబయ్య గారు, రాచినాయపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత 3237 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి 20,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతి కూడా వెన్నపూస కుటుంబ సభ్యుల వారి ఆధ్వర్యంలో గౌరవనీయులు వెన్నపూస చిన్న పుల్లారెడ్డి గారు అందజేస్తున్నారు. రెండో బహుమతి సాధించిన వారు చంద్రశేఖర్ రెడ్డి గారు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా? బొగ్గుల కాశీ విశ్వనాథ్ రెడ్డి గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి తెలియజేస్తుంటారు బండలాగుడు పోటీలకు, వారికి కూడా ధన్యవాదాలు. Right, thank you. మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు పెనుమడి పద్మావతి గారు, లింగాపురం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత 3001 అడుగు 2 అంగుళాల దూరాన్ని లాగి 10,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క బహుమతి కూడా వెన్నపూస కుటుంబ సభ్యుల వారి ఆధ్వర్యంలో వెన్నపూస సాయినాథ్ రెడ్డి గారు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ ఒక్కసారి. గద్వాల్ రాము గారు, వెలుగోడు, చిన్న ఆంజనేయులు గారు, వెలుగోడు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 2818 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతి కూడా గౌరవనీయులు వెన్నపూస కుటుంబ సభ్యుల వారి ఆధ్వర్యంలోనే అందజేస్తున్నారు. 2818 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి 5,116 రూపాయలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
ఐదో బహుమతిని నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లె, దువ్వూరు మండల, కడప జిల్లా, 2516 రూపాయలు బహుమతి కైవసం చేసుకున్నాయి. 2653 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. గౌరవనీయులు వెన్నపూస కుటుంబ సభ్యుల వారి ఆధ్వర్యంలో అందజేస్తున్నారు ఐదో బహుమతి కూడా. వెన్నపూస కుటుంబ సభ్యులు బహుమతి అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి చివరిగా. రైట్, thank you అండి. గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమాలకు సహకరించినటువంటి గౌరవనీయులు వెన్నపూస కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రానున్న సంవత్సరాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో వారి సంపూర్ణ సహకారాన్ని తెలియజేసి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా పేరు పేరున వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. Okay, right.